దైవ మర్మములు ఫిబ్రవరి 5. మోషే గుడారం అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనము. ప్రత్యక్ష గుడారం యొక్క సంపూర్ణ భావమును మనము గ్రహించక మునుపు దాని నిర్మాణమునంతటిని ఒకసారి గమనించవలెను. నిర్గమకాండములోని 24, 25 అధ్యాయములను వచనము వెంబడి వచనము చదవవలెను. అతి పరిశుద్ధ స్థలములోనున్న మందసమును గూర్చి మొదట మనము చదివెదము. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడవు 2 మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. నిర్గమకాండం 25:10 నుంచి 22 వరకు చదివినచో తుమ్మకర్రతో చేయబడిన మందసము లోపలను వెలుపలను మేలిమి బంగారము చేత పొదిగించబడెను. ఈ మందసము మీద మేలిమి బంగారముతో చేయబడిన కరుణాపీఠము ఉండును. కరుణాపీఠం యొక్క రెండు కొనల మీద కెరూబులు దానితో ఏకాండముగా చేయబడెను. ఈ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుచుండెను. ప్రత్యక్ష గుడారములో ఈ మందసమందుంచబడిన స్థలము అతి పరిశుద్ధ స్థలమని పిలువబడెను. దీనికి ఎదురుగా పరిశుద్ధ స్థలమును విశాల స్థలముండెను. దీనిలో దీపవృక్షము, ధూపవేదిక, సముఖపు రొట్టెల నుంచి బల్ల ఉండెను. నిర్గమకాండం 25:23, 30వ అధ్యాయము 1 నుంచి 6 వచనములు. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును అడ్డతెర వేరు చేయుచుండెను. కాబట్టి మన యొక్క జీవితంలో కూడా మోషేకి ఏ విధముగా అయితే దేవుడు ఆ గుడారమును అమర్చబోయినప్పుడు చూపించాడో అదే విధముగా అదే మాదిరిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనకు కూడా చూపిస్తూ వస్తున్నారు. కాబట్టి మనము కూడా మన యొక్క గుడారమును అనగా మన యొక్క శరీరమును ఈ జీవంలో జీవించినంత కాలము దేవుడు ఏ అయితే కట్టడలు, నియమములు, ఆజ్ఞలు మనకి నియమించాడో ఆ ఆజ్ఞల ప్రకారం మనము కూడా జీవించి ఆ అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించాలని దేవుని ఆశ అన్నది. అటువంటి జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.